Visakhapatnam సమీపంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు యునెస్కో సహజ వారసత్వ సంపదగా టెంటేటివ్ లిస్టులో చేర్చబడ్డాయి. సుమారుగా 1500 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఎర్రమట్టి దిబ్బలకు అరుదైన గుర్తింపు లభించడంపై జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి Bolisetti Satyanarayana హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి. ఇది ఎన్నాళ్ళుగో ఎదురు చూస్తున్న ఒక మంచి శుభపరిణామం ఈరోజు నేను న్యూస్లో చూశాను. అది మీతో పంచుకుందామని. ఎందుకంటే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్లోని మన విశాఖపట్నం ఎర్రమట్టి దిబ్బలు కూడా చోటు చేసుకున్నాయి. టెంటేటివ్ లిస్ట్లో 27/8/2025న న్యాచురల్ హెరిటేజ్ సైట్గా యాడ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో రెండు, ముఖ్యంగా ఎర్రమట్టి దిబ్బలు ఒకటి, అలాగే శిలాతోరణం, నెక్స్ట్ అక్కడ తిరుపతిలో ఉన్న శేషాచలం అడవులను కూడా అందులో చేరుస్తూ వాటిని రక్షించాల్సిన ఆస్తుల్లో, ప్రపంచ ఆస్తుల్లో వాటిని చేర్చడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే దీని గురించి ఈఏ శర్మ గారు, రాణి శర్మ గారు ఎన్నాళ్ళ నుంచో ఇంటాక్, లోకల్ ఇంటాక్ వైఎస్ఆర్ విశాఖపట్నం, అలాగే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఇదివరకు ప్రొఫెసర్ తిమ్మారెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఈ జియో హెరిటేజ్ సైట్ని ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పి చాలా కష్టపడ్డారు. ఇన్నాళ్ళకి ఈ సంవత్సరం ఆగస్ట్ 27వ తారీఖుని 8 సైట్లు వెళ్ళి, 7 సైట్లు వెళ్ళి, 7 సైట్లని international UNESCO world heritage site వాళ్ళు టెంటేటివ్ లిస్ట్లో యాడ్ చేశారు. టెంటేటివ్ లిస్ట్లో యాడ్ చేయడం అంటే ఇప్పటి నుంచి మనం ఒక సంవత్సరం పాటు ఆ సైట్స్ని ప్రాపర్గా ఉంచితే అది పర్మనెంట్ యునెస్కో సైట్స్ అవుతాయి. ఆ తర్వాత ఇంటర్నేషనల్ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 2 ఇంపార్టెంట్ ఐటమ్స్ యాడ్ అవుతున్నాయి. ఒకటి తిరుపతి ప్రపంచ ప్రఖ్యాతి చెందింది, కానీ అక్కడ ఒక శిలాతోరణం ఉంది, అది అరుదైన కన్స్ట్రక్షన్. అలాగే విశాఖపట్నంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు కూడా 2.58 బిలియన్ ఇయర్స్ క్రితం అది హిమపాతాలకి, అంటే మంచుకి ఇటు వేడికి తట్టుకొని నిలబడి ఫార్మ్ అయిన జియోలాజికల్ ఫార్మేషన్స్ అని చెప్పి చెప్తున్నారు. వన్ ఆఫ్ the world, అంటే పాత, అంతకంటే పాత పురాతన మనం పరిశోధన చేయడానికి దొరకదు. అటువంటి జియో హెరిటేజ్ సైట్ అదంటే ప్రపంచం నుంచి జియోలాజికల్ సైంటిస్టులు అందరూ వచ్చి అసలు ఎర్త్ ఎలా ఫామ్ అయింది, అందులో ఈ ప్రత్యేకమైన స్థలం ఎక్కడి నుంచి వచ్చింది అన్న దాని మీద చాలా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది భవిష్యత్తుకి. అది చాలా అరుదైన ఖ్యాతి. దీనికి I must appreciate doctor Rajasekhara Reddy గారు, జియాలజిస్ట్. ఆయన రాయలసీమకు చెందినవాడైనా విశాఖపట్నంలో అదే పనిగా కూర్చొని ఆయనతో పాటు నేను కూడా వెళ్ళి కందుల దుర్గేష్ గారిని కలవడం, వాళ్ళందరినీ జాతీయ స్థాయిలో కలవడం జరిగింది. జియోలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇటువంటి సైట్ని ఐడెంటిఫై చేసి దీన్ని ఎక్కడి వరకు తీసుకురావడం అనేది సాధారణ విషయం కాదు. అయితే ప్రభుత్వం చేసిన కొన్ని తప్పులు ఉన్నాయి, గత ప్రభుత్వాలు చేసిన తప్పులు. అవి ఏంటంటే అక్కడ సైట్ని కొంతమంది హౌసింగ్ కన్స్ట్రక్షన్కి భీమిని కోఆపరేటివ్ సొసైటీస్ వరకు ఇవ్వడం, వాళ్ళేమో అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉండడం, అక్కడ కొంత ఏరియాను ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఆ సైట్ అనేది ఇంకా మీదట రిస్ట్రిక్టెడ్ సైట్ అండి. డెఫినెట్గా నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఇదివరకు వాళ్ళు ప్రభుత్వం నుంచి కొనుక్కున్నారు కాబట్టి దానికి ఈక్వలెంట్ భూమి ఎక్కడైనా వేరే దగ్గర వాళ్ళకి నివాసయోగ్యమైన భూమి ఇవ్వండి. ఈ భూమిని మాత్రం ఇక మీదట డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయొద్దు. కొంతమంది రాజకీయ నాయకులు నా మీద ఒత్తిడి తెచ్చారు, అలాగే మాజీ పోలీసు ఉన్నతాధికారులు ఒత్తిడి తెచ్చారు. చాలామంది నా మీద అది ప్రజలు, పేద ప్రజలు కొనుక్కున్నారు, అక్కడ భూములు కొనుక్కున్నారు, దాని గురించి మీరు ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు, గొడవలు పెడుతున్నారు అని చెప్పేసి. డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు డైరెక్టర్ హుటాహుటినే ఆయన విదేశాల నుంచి వస్తూ వస్తూనే ఇక్కడ ధ్వంసం అవుతున్నాయి, ఎర్రమట్టి దిబ్బలు ధ్వంసం అవుతున్నాయని కానీ ఆయన స్ట్రైట్గా విశాఖపట్నం ఫారెన్ నుంచి రావడం రావడం విశాఖపట్నం వచ్చారు ఆయన గతంలో. ఇంతమంది పెద్దలు దాని మీద దృష్టి పెట్టడం వల్ల ఇది ఆగింది. ఇక మీదట అది భవిష్యత్తు విశాఖపట్నానికే కాదు ఆంధ్రప్రదేశ్కే ఒక టూరిస్ట్ అట్రాక్షన్ కింద తయారు కాబోతుంది. అంటే వరల్డ్ టూరిస్ట్ హెరిటేజ్ సైట్లో ఒకటి కింద తయారవుతుంది. మూడే మూడు నేచురల్ హెరిటేజ్ సైట్లు వచ్చినాయి, ఒకటి కేరళలో, రెండు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన 14 సైట్లలో, 2025లో వచ్చిన 14 సైట్లో ఈ మూడే మూడు ఉన్నాయి. అందులో రెండు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. చాలా సుదినం ఈరోజు రాణి శర్మ గారికి అందరికీ కూడా నేను మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.